రచన శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ గారు, వేజెండ్ల. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు, ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
ఓంకారాధీశ్వరీ అతులితానందప్రదాయిని శ్రీచక్రపీఠేశ్వరీ బ్రహ్మ విష్ణీశ్వరజననీ అనంతస్వరూపిణి దేవి అద్వైతామృతమూర్తే శ్రీవేజండ్లపురవాసిని శ్రీకాళీ నమోస్తుతే. వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ మహామంత్ర యోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు ఒకానొక సందర్భంలో తాము ఆసన సిద్ధుడను ఆనందమూర్తిని అని తెలియజేస్తూ, మంచి భక్తులు ధ్యానాన్ని యోగ సాధనను చేయటం వలన వారికి శుభ ఫలితాలను అమ్మవారు ప్రసాదిస్తారని, అలాంటి భక్తులు ఈ లోకానికి సంబంధించిన ధ్యాసలన్నీ మరచిపోయి ఆధ్యాత్మికపరమైన ఆలోచనల్లో మునిగిపోతారని తెలియజేస్తూ ఈ విధంగా పలికారు. పొడమి స్తోత్రతృప్తులనిచ్చు పూజలెప్పుడు ధ్యాన యోగ సాధన మార్చు ధ్యాసలన్నీ స్థిరతగూర్చును భూగర్భవరతపములు ఆసనమ్ములు సిద్ధించు అతుల రీతి ఆత్మదర్శన ప్రాప్తమౌ అద్భుతముగా అగ్నిహోత్రమ్ములెప్పుడు ఆచరింప అగణితమ్మగు శక్తులు అమరుచుండు సత్యమును దెల్పు సద్గ్రంథ సారమెప్పుడు విమలదానమ్ము చేయగా విశ్వమందు సురల దీవెనల్లభించి శుభముగలుగా జన్మ సార్థకముగ వెల్గు జగతినెప్పుడు వినుము వేజండ్ల శ్రీ గురువేదవాక్కు.
ఈ భూమిపైన చేసే అనేక విధాలైన స్తోత్రాలు, పలు రీతులలో నిర్వహించే పూజల వలన దేవతలు సంతృప్తి చెంది పూజలు స్తోత్రాలు చేసిన మంచి భక్తులకు ఆనందాన్ని, ఆహ్లాదాన్ని అందజేస్తూ అనుకూల శుభ ఫలితాలను ప్రసాదిస్తారు. ధ్యానం, యోగం సాధనం చేయటం వలన మానవులలో ఉన్న ఇహలోక సంబంధమైన ధ్యాసలు అన్నీ మారిపోయి ఆధ్యాత్మికపరమైన ఆలోచనలు అధికం అవుతాయి. భూగర్భంలో చేసే శ్రేష్టమైన తపస్సులు మానసికమైన ఆలోచనలకు, చంచలమైన బుద్ధికి స్థిరత్వాన్ని కలిగిస్తాయి. సాటిలేని రీతిలో పలు విధాలైన ఆసనాలు సిద్ధిస్తాయి. ఆశ్చర్యకరంగా ఆత్మదర్శనం లభిస్తుంది. నిరంతరం అగ్నిహోత్ర కార్యక్రమాలను నిర్వహిస్తుంటే లెక్కించడానికి సాధ్యం కాని దివ్య శక్తులు స్వాధీనం అవుతాయి. మంచి గ్రంథాలను అధ్యయనం చేయటం వలన సత్యాసత్య వివేకం స్పష్టమవుతుంది. ఈ లోకంలో చేసే స్వచ్ఛమైన దానం వలన దేవతల దీవెనలు లభించి శుభం కలుగుతుంది. ఈ విశ్వంలో జన్మ ప్రయోజనకరమై ప్రకాశిస్తుంది. వేజెండ్ల శ్రీ సద్గురుడనైన నేను చెబుతున్న వేదవాక్యాలు ఇవి, వినండి అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేస్తున్నారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు సద్గురు నిలయం సంతోషాన్ని ప్రసాదిస్తుంది, సమస్త ప్రజానీకానికి సమభావాన్ని కలిగింపజేస్తుంది. అంతేకాకుండా ఆ నిలయం అజ్ఞానం అనే చీకటిని పారద్రోలి విజ్ఞానం అనే వెలుగుని ప్రసాదిస్తుంది అని తెలియజేస్తూ ఈ విధంగా పలికారు. తాపమ్ము తొలగించి తనియించు శ్రీ గురు ఆనంద నిలయమ్ము అద్భుతముగా, మాధుర్య భావాలు మదిగూర్చు శ్రీ గురు ఆనంద నిలయమ్ము అద్భుతముగా.
సమచిత్తములతోడ సాగించు శ్రీ గురు ఆనంద నిలయమ్ము అద్భుతముగా, విజ్ఞానదీపముల్ వెలిగించు శ్రీ గురు ఆనంద నిలయమ్ము అద్భుతముగా, సకల సంతోషకారణ సారభూమి కాలగమనమ్ము మరిపించు కమ్రభూమి, వేల సిరులిచ్చి వేజండ్ల వెలుగుచున్న స్థలము శ్రీ గురు ఆనంద నిలయమిదియే. శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠంలో నెలకొన్న శ్రీ గురు ఆనంద నిలయం సకల తాపాలను తొలగించి సంతోషాన్ని చేకూర్చుతుంది. మనసులో మధురమైన భావాలు కలిగించే మహత్తర తపోవాటిక శ్రీ గురు ఆనంద నిలయం. సమస్త ప్రజానీకానికి సమత్వ బుద్ధిని ప్రసాదిస్తుంది. విజ్ఞానమనే దీపాల్ని వెలిగించి అజ్ఞానపు చీకట్లను పారదోలుతుంది. అన్ని విధాలైన సంతోష నిధులకు నిలయమై ప్రకాశించే పుణ్యభూమి శ్రీ గురు ఆనంద నిలయం. ఈ పురాణ పుణ్యభూమి కాలగమనాన్ని మరపిస్తుంది, మురిపిస్తుంది. అసంఖ్యాకమైన అద్భుతమైన సంపదలను ప్రసాదిస్తూ వేల కాంతులతో వేజండ్ల పురంలో వెలుగొందుతున్న విఖ్యాత స్థలం శ్రీ గురు ఆనంద నిలయం. ఆనందాన్ని మించిన సంపద లేదు. ఎన్ని భౌతిక సంపదలు ఉన్నా ఆనందం లేకపోతే ఆ సంపదల వల్ల సాధించే ప్రయోజనం శూన్యం. ఆనందరహితులైన అత్యంత ధనవంతుల కంటే ఆనంద నిలయులైన నిరుపేదలే బహుభాగ్యవంతులు. ఆనందం మనోమాలిన్యాన్ని ప్రక్షాళనం చేస్తుంది. దుఃఖాన్ని శోకాన్ని తొలగించి సుఖ సంతోషాలతో కూడిన బ్రహ్మానందాన్ని ప్రసాదిస్తుంది అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు మరొక పద్యంలో వేజండ్లపురం తపస్సులకు నిలయమైనదని, వేజెండ్ల గ్రామానికి గురువులు, యోగులు, మునులు, ఆచార్యులు ఎంతోమంది కదలి వస్తూ ఉంటారని, వేజెండ్లపురం ఆధ్యాత్మికత అనే సముద్రానికి ఆనంద నిలయమని, ఇక్కడ ఎన్నో యజ్ఞాలు జరుగుతూ ఉంటాయని తెలియజేస్తూ ఈ విధంగా పలికారు. నా జన్మభూమియౌ నవ్య వేజెండ్లకు దివ్యాత్మ విభులును ధీరమతులు గురుయోగి మునులార్యులరుదైన ఘనులెల్లా కదలి వచ్చుచునుంద్రు కలియుగాన. ఆధ్యాత్మికాంబుది ఆనంద నిలయమ్ము వగ్ని యజ్ఞములెన్నో వరలజేయ అన్న సంతర్పణల్ అమితమ్ముగాజేయు అమరులు విహరించు ఆర్యభూమి. పరశురామ అగస్త్యాది పరమరుషులు పూర్ణతపములు చేసిన పుణ్యభూమి నేడు ఆనంద నిలయమై వేడుకగుచు విదిత వేజండ్లపురమున వెలుగుచుండే. శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారి కంఠం నుంచి ఎప్పుడు ఎటువంటి కనకామృత వాక్కులు వెలువడతాయో ఎవరూ ఊహించలేరు. వారు ఈ పద్యంలో ఏమి అంటున్నారో మీరే వినండి. శ్రీ గురుదేవులు జన్మించిన పుణ్యభూమి అయిన శ్రీ వేజెండ్ల గ్రామానికి ఆత్మజ్ఞానులైన ఆధ్యాత్మిక ప్రభువులు, ధైర్యవంతులు, జగద్గురువులు, యోగులు అంటే ఆత్మతత్వాలను అనుభవంతో తెలుసుకున్నవారు, మునులు అంటే మౌన యోగాలను ఆచరిస్తూ మునులుగా పిలువబడేవారు, పెద్దలైన వారు, ఋషులలో గనులైనటువంటి పుణ్యాత్ములు, సాక్షాత్తు దైవ సమానులైన పీఠాధిపతులు, స్వామీజీలు ఎందరో ఈ వేజెండ్ల గ్రామానికి కలియుగం ఉన్నంత వరకు కదలి వస్తూనే ఉంటారని చెబుతూ ఈ వేజెండ్ల గ్రామంలో ఉన్న శ్రీ వరకాళీమాత ఆలయం, శ్రీగురు ఆనంద నిలయాలు ఆధ్యాత్మిక సాగరాలని, అంటే ఆధ్యాత్మిక విషయాలకు సముద్రాలని తెలియజేస్తున్నారు.
సముద్రంలో అంతులేని నీరు ఉన్నట్లే ఇక్కడ సముద్రాన్ని తలపించే ఆధ్యాత్మికత ఉన్నదని తెలియచేశారు. ఇంకా ఇక్కడ అగ్ని సంబంధమైన పలు విధాలైన యజ్ఞాలు ఎన్నో అభివృద్ధి చెందుతాయని, దానికి తోడు అనేకమైన అన్నదాన కార్యక్రమాలు అద్భుతమైన రీతిలో జరుగుతాయని తెలియచేస్తున్నారు. ఇంతవరకు ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు జరిగాయి. ఇక ముందు కూడా ఏ విధమైన ఆటంకాలు లేకుండా ఇవి జరుగుతాయి అని శ్రీ గురుదేవులు తెలియచేస్తున్నారు. అంతేకాక శ్రీ గురు ఆనంద నిలయానికి ఎందరో దివ్య పురుషులు, పూజ్యులు, దేవతలు కూడా వచ్చి వెళుతూ ఉంటారని కొందరి భక్తుల అనుభవాల ద్వారా తెలుస్తున్నది. ఈనాడు వేజండ్లపురంలో శ్రీ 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 విశ్వమాత ఆదిపరాశక్తి పీఠంలో శ్రీ వరకాళీమాత ఆలయానికి ఎదురుగా వెలుగొందుతున్న శ్రీ గురు ఆనంద నిలయం ఎంతో ప్రశస్తమైంది. ఈ పుణ్యభూమి మహర్షులకు నిలయమై తపోనిలయంగా ప్రసిద్ధి పొందింది. ఈ నేల మీద విశిష్టమైన వటవృక్షం కింద సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారమైన పరశురాముడు, సప్త ఋషులలో అగ్రగణ్యుడైన అగస్త్యుడు తపస్సు చేసినట్లు తెలుస్తున్నది. కాల పరిణామంలో ఈ ప్రాంతం సాధారణ ప్రదేశంగా ఉండి ప్రస్తుతం వేద విహిత కార్యకలాపాలకు ఆలవాలమై అలరారుతూ ఉంది. నిరంతర యజ్ఞ కార్య నిర్వహణలతో, అన్న సంతర్పణలతో ఈ ప్రదేశం పావనం అవుతున్నది. సకల శుభాలను ప్రసాదించే స్వర్ణసీమగా నుతులు అందుకుంటున్నది. అందుకే ఈ ప్రదేశం వేజండ్లపురంలో ఈనాడు శ్రీ గురు ఆనంద నిలయమని అందరి చేత ప్రశంసింపబడుతూ ఉన్నది అని గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియజేస్తున్నారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు విశ్వమాత శ్రీ వరకాళీమాతకు తాను విద్యార్థిని అని, ఆ మాత వరప్రభావంతో అనేకమైన విద్యలు తనకు ప్రాప్తించాయని, తనలో సత్యవాక్కులను సమృద్ధి చేసిన గురువుగా శ్రీ వరకాళీమాతను భావిస్తూ ఈ విధంగా తెలియజేశారు. ప్రస్తుత ఈ జన్మ పరమార్థమెరుగంగా శ్రీకృష్ణ వంశాన స్థిరముగాను సద్గురుకాళికి సత్య విద్యార్థినై వేజండ్లయందున విమల రీతి మంత్రసిద్ధిని గూర్చి మానవోత్తమునిగా కరుణతో దీవించె కాళీమాత. సత్యవాక్కులనెన్నో సమృద్ధిగావించి వాత్సల్య వర్షాన వరలజేసి అమరదీపము వంటి ఆలోచనలు పెంచి నను నడిపించును నవ్యకాళి. నిత్యమద్భుత కీర్తితో సత్యముగను విశ్వమాతదయను జీవించుచుంటి నాదు ప్రాణంపు జ్యోతియే నవ్యముగను విష్ణు తేజమ్ము అనుచును విశదముగను పలుకుచుండు పరాశక్తి భద్రకాళి వినుము వేజండ్ల శ్రీ గురువేదవాక్కు. వేజండ్లలో ప్రస్తుతం లభించిన గురుదేవుల ఈ మానవ జన్మ యొక్క పరమార్థాన్ని గ్రహించగా లీలామానుష స్వరూపుడైన శ్రీకృష్ణ భగవానుని వంశమైన యదువంశంలో ప్రస్తుతానికి గురుదేవులు వేజండ్లలో జన్మించి సాకార సద్గురునిగా జీవిస్తూ జగజ్జనని అయిన శ్రీ వరకాళీమాతకి వినయ విధేయత గల విద్యార్థిగా ఈ జన్మలో వేజండ్ల గ్రామంలో స్వచ్ఛమైన రీతిలో ప్రకాశిస్తూ ఉండగా గురుదేవులకు అనేక మంత్ర సిద్ధులను ప్రసాదించి మానవులలో ఉత్తమునిగా తీర్చిదిద్దుతూ శ్రీ వరకాళీమాత గురుదేవులను కరుణించి వారి నోటి వెంట అనేక విధాలైన సత్యవాక్కులు వెలువడేటట్లుగా చేస్తూ గురుదేవులపై పుత్రభావంతో, తల్లి పిల్లలపైన అనురాగంతో అమితమైన ప్రేమను చూపిస్తున్నట్లుగా వాత్సల్యం అనే వర్షాన్ని గురుదేవుల మీద కురిపించి గురుదేవులను కరుణించి దీవిస్తూ గురుదేవుల అభివృద్ధికి కారణమైన శ్రీ వరకాళీమాత గురుదేవునిలో నిత్యం వెలుగొందే సత్యమైన ఆలోచనల్ని సమృద్ధి చేసి గురుదేవులకు అండగా ఉండి వారిని నడిపిస్తూ ఉంటుంది శ్రీ వరకాళీమాత. గురుదేవులు నిరంతరం శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి శ్రీ కాళీమాత దయతో అత్యద్భుతమైన కీర్తితో అలరారుతూ ఎల్లవేళలా సత్య మార్గంలో వెలుగొందుతూ ఉంటారు. అన్ని కాలాలలో గురుదేవుల యొక్క క్షేమాన్ని కాంక్షిస్తూ ఉండే శ్రీ ఆదిపరాశక్తి శ్రీ కాళీమాత గురుదేవుల దేహంలో నిరంతరం వెలుగుతూ ఉన్న దివ్యామృత ప్రాణశక్తియే గురుదేవునిలో జ్యోతిగా క్రొంగొత్త కాంతులతో వెలుగొందే శ్రీ మహావిష్ణు తేజం అని, అంటే గురుదేవులది విష్ణుమూర్తి స్వరూపమేనంటూ స్పష్టంగా పలుకుతూ ఉంటుంది వేజండ్ల శ్రీ వర కాళీమాత. శ్రీ సద్గురుడనైన నా పలుకులు వేదవాక్యాలతో సమానమైనవి వినండి అంటూ తెలియజేస్తున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు మరొక సందర్భంలో వారికి దేవతలే అసలైన బంధువులు అని, వారు ఎల్లప్పుడూ తమకు అండగా ఉంటారని, తమలో ఏ విధమైనటువంటి కాంక్షలు లేవు అని తాపసులు యోగసిద్ధులు తరలి వచ్చి తమతో ముచ్చటిస్తూ ఉంటారని తెలియజేస్తూ ఈ విధంగా పలికారు. దేవగణములు నా దివ్యమౌ బంధువుల్ వచ్చి భాషింతురు వాస్తవాలు, విశదమ్ముగా వింత్రు విజ్ఞాన శ్రేష్ఠులు అధ్యాత్మ భాగ్యులు అమరులెప్పుడు, వారు తోడుగా నిల్చి వరలుచూనుందురు ఆనంద నిలయాన ఆప్తులగుచు, ఆ స్వర్గవాసులే అసలైన మిత్రులై అండగానుందురు అవనియందు, దివ్యమౌ కాంక్షలు భవ్యముగా తీరు అనుచు పలికినారు అమర విభులు. తాపసులు యోగసిద్ధులు తరలివచ్చి మునులు సాధకుల్ ఋషులెల్ల ముచ్చటించ మంత్రమహిమల నిన్నియో మధుర రీతి చర్చ చేసిరివారలు సారమతుల, నాకు వారి పలుకులు ఆనందమిచ్చే వినుము వేజండ్ల శ్రీ గురువేదవాక్కు.
ఈ భూమండలంలో నాకు అంటే గురుదేవులకు ఇప్పుడు మరెప్పుడైనా బంధువులు ఎవరయ్యా అంటే దేవతా గణాలు. గురుదేవులకు అనునిత్యం ఆప్త బంధువులు, ఆత్మ బంధువులు కూడా వారే కారణజన్ములు. అవతారమూర్తులుగా స్త్రీ పురుష నామాలతో అనేక సందర్భాలలో వచ్చి పూర్వకాలంలో జరిగినవి, ప్రస్తుత కాలంలో జరుగుతున్నవి, రాబోయే కాలంలో జరగబోయే ముఖ్యమైన సంఘటనలను గురించి గురుదేవులతో నిజాలను మాట్లాడుతూ ఉంటారు. ఈ విశ్వంలో ఆధ్యాత్మిక సంపదలకు మూలమైన వారు వారే అమరులు. విమల విజ్ఞానములో అన్ని విషయాలలో గొప్పవారు అయిన దేవతలు గురుదేవులకు అనేక విషయాల్ని స్పష్టంగా చెబుతూ ఉంటారు. ఆనంద నిలయంలో గురుదేవులకు ఎంతో ఇష్టమైన వారుగా ఆప్తులై తోడుగా నిలిచి సూక్ష్మ రూపంలో ప్రకాశిస్తూ ఉంటారు. ఆ స్వర్గవాసులే గురుదేవులకు నిజమైన స్నేహితులుగా ఈ భూమండలం మీద మంచి మిత్రులై తోడు నీడగా ఉంటారు. దేవతా శ్రేష్ఠులైన వారు గురుదేవునిలో ఉన్న విశిష్టమైన కోరికలు మనోహరమైన రీతిలో నెరవేరతాయని పలుకుతూ ఉంటారు. ఈ భూమండలంలో కొండ గుహలలో, నీటి సరస్సులలో, అరణ్యాలలో అనేక విధాలుగా జప, ధ్యాన, తపోయోగాలను ఆచరిస్తూ ఉండేవారు ఎంతోమంది అనేక సిద్ధుల్ని పొందినవారు, సాధకులు, గురులు, మునులు, యోగులు, ఋషులు గురుదేవుల దగ్గరకు వచ్చి అనేక విషయాల్ని వారితో ముచ్చటిస్తూ ఉంటారు. మంత్రాలు, వాటి మహిమల్ని, వారు చేసిన సాధనల్ని తెలియజేస్తూ గురుదేవులు చేసే సాధనా పద్ధతులను గూర్చి తెలుసుకుంటూ వారు ఎన్నో విధాలుగా సంతోషిస్తూ గురుదేవులకు సంతోషాన్ని కలిగించే రీతిలో శ్రేష్టమైన పద్ధతిలో మంచి బుద్ధి గలవారై చర్చలు చేస్తూ ఉంటారు. వారు మాట్లాడిన తీరు గురుదేవులకు అత్యధిక ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. వేజెండ్ల శ్రీ సద్గురుడనైన నా మాటలు వేదవాక్యాలతో సమానమైనవి, వినండి అంటూ తెలియజేస్తున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.